హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు జరిగినంత బిజీ హడావుడి నేను ఎప్పుడూ పడలేదు. అప్పటి వరకు తాతీగానే ఉన్నాను. అంటే వంట వండాల్సిన పని లేదండి. పొద్దుట మా అబ్బాయికి జస్ట్ ఆ రోజు క్యారెట్ రైస్ ఏదో పెట్టేశాను అంతే. ఇంకా అసలు టిఫిన్ చేసేసాము, ఇంకా అదేం వీడియో తీయలేదు. ఇంకా వంట పని లేదు కదా అని చెప్పి ఖాళీగా ఉన్నాను. పక్కన గడ్డి మేట వేస్తున్నారు, అక్కడ అయ్యి నించున్నాను, కాసేపు చూశాను. అతను కొంచెము మనం రోజు రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కదా, అతను కొంచెం అలవాటు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. గడ్డి మేట వేసుకుంటున్నారు, అదే చెప్తున్నారు అన్నమాట. అదంతా బాగు చేస్తాను అవన్నీ చెప్పారు. అందుకని చెప్పి అక్కడ కాసేపు నించున్నాను. సరే 9:30 10 అయ్యాక అప్పుడు వెళ్దాము అంటే వేరే కార్యక్రమం ఉందలేండి, భోజనాలు కానీ వెళ్దాం అనుకున్నాం. సరిగ్గా వెళ్దాం అనుకునేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది. సరిగ్గా 9:30 అలాగ అనుకుంటా స్టార్ట్ అయిపోయి 11 దాటే వరకు పడతానే ఉంది, అసలు ఆగట్లేదు. ఇంకా అంటే ఏమనుకున్నామంటే ఒకవేళ 10 అలా 10:30కి అలా తగ్గిపోతే పోనీ వెళ్దాము అనుకున్నాము, కానీ అసలు తగ్గలేదు. ఇంకా 11 దాటాక ఇంకా గబగబా ఏం వండుతాము, లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా బిర్యానీ కింద తాలింపు పెట్టేశాను. అది కూడా అసలు వీడియో తీయలేదు, ఎందుకంటే ఇంకా ఏమో ఆడావుళ్ళు నాకు గుర్తు రాలేదు. ఇంకా రోజు వర్షం పడుతూనే ఉంది. పాపము వర్షం పడే లోపల గడ్డి మేట అయితే కంప్లీట్ అయిపోయిందిలేండి. వాళ్ళు మేట వేసేసి జస్ట్ ఇంకా వెళ్ళలేదు. ఇంకా వాళ్ళు కూలోళ్ళు వెళ్ళిపోయారు, కానీ వాళ్ళు ఇంకా పైన సర్దుకోవాలి కదా, గాలికి ఎగరకుండా కొబ్బరాకులు అవన్నీ వేస్తారు. ఇంకా అది ఏమీ అవ్వలేదు. ఈలోగా ఫుల్ వర్షం, పాపం అలా తడుచుకుంటానే చేశారు వాళ్ళు. ఎంత పెద్ద వర్షం వచ్చిందోనండి. ఇంకా నేను ఆ రోజు బట్టలు కూడా ఉతకలేదు. నెట్లో చూశాను వర్షం చూపిస్తుంది, అందుకని చెప్పి ఇంకా నెట్లో ఖచ్చితంగా వర్షం చూపిస్తే కంపల్సరీ పడుతుంది, అందుకని బట్టలు కూడా ఏం ఉతకలేదు. మీకు అక్కడ దూరంగా కనిపిస్తుంది, అక్కడి నుంచి గడ్డి తెచ్చి మా ఇంటి పక్కన వేస్తున్నారు. అప్పుడు గడ్డి పెట్టి వేస్తున్నారు కదా వాళ్ళదే. ఇంకా జస్ట్ ఇంకొక పావు గంట ఉంటే పాపం పని కంప్లీట్ అయ్యి వెళ్ళిపోదురు. ఈలోగానే వర్షం పడిపోయింది, అది కూడా చాలా ఎక్కువ. ఇంకా తర్వాత నేను ఆ రోజు సాటర్డే అని చెప్పాను కదా, అందుకని చెప్పి చపాతీ చేస్తున్నాను. పొద్దుటే బఠానీ అయితే నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. ఎలా చేస్తున్నాను క్విక్గా చెప్పేస్తాను. జస్ట్ ఆయిల్ వేసాను, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసాను, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు అన్నీ వేసి <laughs> వేయించేసుకుంటున్నాను. శనగపప్పు వేయక్కర్లేదండి, నేను బఠానీ వేస్తున్నానన్న దిష్టి మర్చిపోయి నేను శనగపప్పు వేసాను. మనం బఠానీ వేస్తాం కాబట్టి ఇంకా ఏమి వేయక్కర్లే. కావాలంటే కొంచెం మినప్పప్పు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఒకసారి ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఇందులో కొంచెం ఉప్పు, పసుపు అవి యాడ్ చేసుకుందాం. ఉప్పు ముందే ఎక్కువ వేయకండి, బంగాళదుంప ఉప్పు ఎక్కువగా పీల్చేస్తుంది, అందుకని చెప్పి ఉప్పు కొంచెమే వేసాను. అంటే మరీ చప్పగా ఉండకూడదని చెప్పి కొంచెం సాల్ట్ వేసాను.
ఈ పూరీ కుర్మాలో నేను శనగపిండి కూడా వేస్తున్నాను. అంటే మనం కావాలంటే మసాలా వేసుకుని కూడా బంగాళదుంప బఠానీ కర్రీ వండుకోవచ్చు, చపాతీలకు చాలా బాగుంటుంది. కాకపోతే నేను కొంచెం శనగపిండి వేసి శనగపిండి చట్నీలా చేస్తున్నాను. మా అబ్బాయి అలా అయితే ఇష్టంగా తింటాడని చెప్పి. ఇంకా బఠానీలు పొద్దుటే నానబెట్టానని చెప్పాను కదా, అవి ఆల్రెడీ ఉడకబెట్టేసాను. ఒక 90% ఉడకబెడితే మిగతా 10% మనకి కర్రీలో అయితే ఉడుకుతాయి. వీటిని కూడా తాలింపులో వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోనే నేను కొంచెం కారం కూడా వేసాను. మీకు ఇష్టం ఉంటే కారం వేసుకోండి, లేకపోతే పచ్చిమిరపకాయ కారం సరిపోతుందంటే మానేయచ్చు. కాకపోతే కారం వేయడం వల్ల కలర్ చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీ ఎక్కువ తినని వాళ్ళు కొంచెం పచ్చిమిరపకాయలు తగ్గించి కారం అయితే వేసుకొని చాలా బాగుంటుంది. ఇది ఇంకా దీన్ని అయితే ఒకసారి మూత పెట్టేసి మగ్గించుకుందాం, అప్పుడు కొంచెం బాగుంటుంది. బంగాళదుంప కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ లోపల మనం ఇంకొక చిన్న పని చేసేద్దాం, అదే శనగపిండి జల్లించేసుకోవడం. శనగపిండి జల్లించుకోకపోతే ఏదైనా ఉంటాయండి, శనగపిండి కానీ మైదా కానీ మన షాప్లో ఏది తెచ్చుకున్నా జల్లించుకోవాలి కదా. ఇంకా ఇక్కడ జల్లించేసుకుంటున్నాను. నాకైతే కొంచెం పొట్టులా అనిపించింది, మరీ మెత్తని పిండి కాదు నూక కాదు, మీకు అక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, అలా ఉంది. అందుకని చెప్పి మొత్తం అంతా జల్లించేసుకుంటున్నాను. మనం మిల్లులో ఆడించుకున్నా సరే జల్లించుకోవాలండి, ఒక్కొక్కసారి పురుగయ్యి కూడా ఉంటుంది కదా, అందుకని జల్లించాను. కానీ ఇది చాలా బాగుంది. రీసెంట్గానే తెప్పించాను శనగపిండి. ఎండలో పెట్టడానికి <laughs> వర్షాలు కదా, ఇంక ఎండలో పెట్టడం అయితే కుదరలేదు. ఇంక ఈ లోపల ఇక్కడ ఇది కూడా ఫ్రై అయిపోతుంది. ఆ శనగపిండి జల్లించుకొచ్చే లోపల మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ మీకు కర్రీ ఎంత కావాలో దానికి తగ్గట్టుగా అయితే వాటర్ యాడ్ చేసుకోండి. నేను అక్కడ గ్లాసున్నర అలా యాడ్ చేసి ఉంటాను. గ్రేవీ మనకి ఎంత ఎక్కువ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ ఉప్పు అయితే వేసుకున్నాను. ఇందాక చెప్పాను కదండి ఉప్పు ఎక్కువ వేసుకోకూడదని చెప్పి. ఇక్కడ వాటర్ వేసిన తర్వాత సాల్ట్ వేసాను. నాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకని చెప్పి ఇంకొంచెం వేసాను. శనగపిండి చట్నీలో ఉప్పు అయితే ఎక్కువ పట్టదండి. ఇప్పుడు మనకి తక్కువ అనిపిస్తుంది, శనగపిండి వేసిన తర్వాత అది కొంచెం ఉప్పగా అనిపిస్తుంది కాబట్టి ఉప్పు చూసుకుని వేసుకోండి మీకు టేస్ట్కి తగ్గట్టుగా. ఇక్కడ ఒకసారి బాయిల్ అయిన తర్వాత శనగపిండిని అయితే ఇలా నీళ్ళల్లో వేసుకుని కలుపుకున్నాను. డైరెక్ట్గా శనగపిండి వేస్తే ఉండలు కట్టేస్తుంది కాబట్టి ఇలాగ లిక్విడ్లో కలిపేసుకుని ఉండలు లేకుండా అప్పుడు దీన్ని కలుపుకుంటూ వేయండి. మనం ఆల్రెడీ వాటర్లో కలిపాం కాబట్టి పెద్దగా ఉండలు అయితే కట్టదు, అయినా సరే కలుపుతూ వేసుకుంటే ఎక్కడైనా లమ్స్ అవి రాకుండా మొత్తం కర్రీ అంతా కలిసిపోతుంది. ఇది ఒక 5 మినిట్స్ మగ్గితే సరిపోతుందండి. మీరు ఒకసారి మీకు ఉప్పు గురించి డౌట్ ఉంటే కనుక ఒక్క నిమిషం ఉడికిన తర్వాత ఇప్పుడే చూసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఒకసారి ఇది ఉడికిపోయిన తర్వాత మళ్ళీ ఉప్పు వేస్తే అది సరిగ్గా కలవదండి. ఒక దగ్గర ఉప్పు ఎక్కువ, ఒక దగ్గర తక్కువ ఉంటుంది. ఒక 5 నిమిషాలు అయితే దీన్ని మూత పెట్టి మగ్గనిచ్చేసుకుంటాను. అంతేనండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, బంగాళదుంప బఠానీ. వీళ్ళు ఎంతమందికి కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. నాకు కూడా చాలా ఇష్టం. పూరితో తింటే ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే పూరియే చేశాను. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే సూపర్ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోతే సరిపోదు కదా, దీనికి కావాల్సిన మెయిన్ చపాతీ చేసుకోవాలి కదా. చపాతీ పిండి నేను ఆల్రెడీ 2-3 గంటల ముందే నానబెట్టేశాను. పిండిలో అయితే నేను ఏమి వేయనండి, కనీసం సాల్ట్ కూడా వేయను. ఎందుకంటే కూరలో సాల్ట్ ఉంటుందని చెప్పి సాల్ట్ కూడా నేను వేయను. జస్ట్ వాటర్ వేసి చపాతీ పిండి అయితే కలిపేసుకుంటాను. అయినా సరే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా చపాతీ పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. చపాతీ పిండి కలుపుకోవడంలోనే చపాతీలు మెత్తగా వస్తాయండి. మరీ పిండి గట్టిగా కలుపుకోకూడదు, అలానే బాగా పలుచగా కూడా కలుపుకోకూడదు. కలిపినప్పుడు కూడా బాగా అంటే మనం ఎక్కువ కలుపుతూ ఉంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను మీకు అది క్లియర్గా వీడియో తీసి చూపిస్తాను, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా చపాతీ రౌండ్గా రావాలి కదా, అప్పటి వరకు మా అబ్బాయి చేస్తున్నాడు, ఇంకా నేను తీసుకుని నేను చేస్తున్నాను. తను చేసినప్పుడు వీడియో తీస్తుంటే నావి బాగా రావు వీడియో తీకు అన్నాడు. పర్లేదు రౌండ్ రాకపోయినా అంటే వద్దొద్దు అన్నాడు. సరే అయితే ఇంకా నేనే చేసేసుకుంటానని చెప్పి తీసుకుని మిగతాయన్నీ నేనే చేస్తాను. చపాతీ రౌండ్గా వస్తేనే కదా చాలా బాగుంటుంది చూడడానికి. ఎలా ఉన్నా తినేయచ్చు, బట్ రౌండ్గా వస్తే అదొక హ్యాపీనెస్ ఉంటుంది కదా, రౌండ్గా చేయగలిగామని చెప్పి. మా అమ్మ అయితే ఇంకా నీట్గా చేస్తుంది. మా అబ్బాయి చేసినప్పుడు అలా అమ్మమ్మ భలే చేస్తుంది భలేగా చేస్తుంది అని చెప్తూనే ఉన్నాడు పక్క నుంచి. ఇంకా చపాతీలు అయిపోయిన తర్వాత జస్ట్ కొంచెం గీయేసి కాల్చేసాను. మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసి కాల్చుకోండి, చాలా బాగుంటాయి చపాతీలు. మేము తినము అనుకుంటే జస్ట్ నార్మల్గా కూడా మనం కాల్చేసుకోవచ్చు, ఆయిల్ వేయకుండా. అలా కూడా బాగానే ఉంటాయిలేండి. ఇంకా తినే టైం కూడా వచ్చేసింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ డే అయినా అదే సాఫ్ట్గా ఉంటాయండి. ఎలా చేయాలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంక ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. Bye bye.